హిందూ సాంప్రదాయబద్ధంగా చేసుకునే వివాహంలో కొందరు వధువుని వెదురు బుట్టలో కూర్చోబెట్టి పెళ్లి మండపానికి తీసుకురావటం మనం చూస్తూనే ఉంటాం. అందులోనూ మేనమామ చేతుల మీదుగా పెళ్లి కూతురిని మండపానికి తీసుకువస్తారు. ఇలా తీసుకురావటం వెనుక ఉన్న నమ్మకం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? భర్తకి కుటుంబానికి అదృష్టం రావాలి అనే ఉద్దేశంతోనే పెళ్లి మండపానికి వధువుని వెదురు బుట్టలో తీసుకువెళతారు. ఇది కేవలం బుట్ట మాత్రమే కాదు, పద్మానికి సంకేతమని పెద్దలు చెబుతారు. అత్తవారింటికి కోడలిగా మాత్రమే కాకుండా లక్ష్మీదేవిగా వెళ్ళిన వేళ వాళ్ళకి అన్ని విధాలుగా కలిసి రావాలని ఇలా వెదురు బుట్టలో కూర్చోపెట్టి తీసుకువెళ్తారట. భార్య వల్ల భర్తకి సంతానం, సకల సంపదలు కలగాలి అనే ఉద్దేశంతో వధువుని బుట్టలో పెళ్లి మండపానికి తీసుకువస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి.